దీర్ఘమాయు మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శుభం శుభమస్తు. శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటేశాయ నమో నమః. నభూతో న భవిష్యతి. రామాయ రామచంద్రాయ సీతాలోకవినాశాయ సూర్యవంశపుత్రాయ నమో నమః. ఆంజనేయ భగవాన్ దేవతాభ్యో రమారమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే ధనం ధాన్యం దీర్ఘమాయు. అకాలం క్షణం సర్వవ్యాధి నివారణం సమస్త లక్ష్మీ వెంకటేశ ప్రదాయనే శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురంతక త్రికాలకాలాయ మృత్యుంజయాయ సదాశివాయ మహాదేవాయ నమః. లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. జెండా జాతర శ్రావణ శుద్ధ తృతీయ నుండి 27వ తారీఖు నుండి ప్రారంభమైన జెండా జాతర రేపటితోని ముగుస్తుంది. దాని తర్వాత ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ, 5:30కు వెంకటేశ్వర అభిషేకము, 6 గంటలకు మంగళహారతి, మంగళాశాసనము, ఆంజనేయుడి యొక్క హవనము, 280 యజ్ఞము, ఆంజనేయ హవనము 7 గంటలకు సమాప్తమవుతుంది. భక్తుల దర్శనార్థము స్వామివారు దాని తర్వాత అనుగ్రహిస్తాడు. భగవత్ సేవలో పాల్గొని శ్రావణ శుద్ధ ఏకాదశి మన ఆర్మూర్లో ఈరోజు బ్రాహ్మణోత్తమం నుండి అందరూ గ్రామంలో ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారో అంతమంది కూడా ముడుపులు చెల్లించి దాని తర్వాత తీర్థపాలు సేవించి భక్తి శ్రద్ధలతో భక్తులు అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా మేము రేపు ఉదయం 6 గంటల 5 గంటల నుండే స్వామివారి యొక్క సేవా పూజా కార్యక్రమంలో కైంకర్యం చేసుకొని పూజలు చేసుకొని ఇక్కడ గుళ్ళో వెంకటేశ్వర గుడి పూజారి, దాని జెండా పూజారి, దాని తర్వాత పక్కకున్నటువంటి హనుమాన్ల గుడి, ఒక 50 గ్రామాల నుండి గోల్బంగ్ల నుంచి వరకు జంబే హనుమాన్ నుంచి వరకు గోల్బంగ్లా, గోల్బంగ్లా నుంచి ధోబిఘాట్ వరకు అత్యంత వైభవంగా ప్రజలు చాలా తండోపతండాలు వస్తూనే ఉంటారు. దీనికి పోలీస్ వాళ్ళు బందోబస్తు చేస్తుంటారు. సర్వసమాజ ఆధ్వర్యము మరియు అభివృద్ధి కమిటీ యొక్క సమక్షంలో అందరూ కూడా పలు గ్రామాలు జెండా జాతర అంటే ఒక గ్రామంలో ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా బాధ్యతతోని చాలా భక్తి శ్రద్ధలతో వాళ్ళ వంతు సేవ వాళ్ళు చేస్తూ తరించడానికి ప్రయత్నం చేశారు. చాలా భక్తితో చేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా 10 గంటల నుండి దాని తర్వాత రద్దీ ఎక్కువ అవుతుంది. 4 గంటల వరకు రద్దీ ఉంటుంది. దాని తర్వాత అంకాపురం గ్రామం వాసులు ధోబిఘాట్ వరకు పోయి అక్కడి నుండి అంకాపూర్ గ్రామం నుండి ప్రజలు సర్వసమాజ్ వాళ్ళు వచ్చి ఈ యొక్క జెండాను మరియు వెంకటేశ్వర స్వామిని తీసుకొని వాళ్ళు దాని తర్వాత ఒక 22 రోజుల వరకు అక్కడ వాళ్ళు ఉంచుకొని దేవతా పూజ చేసుకొని తర్వాత అరుగులు గ్రామానికి పోతుంది. గణపతి చవితి అక్కడ ఒక రాత్రి ఉండి స్వామివారు తిరుపతి ప్రయాణానికి సంసిద్ధంలో ఉంటారు. రేపు జెండా జాతర అత్యంత వైభవంగా మా గ్రామంలో చాలా చక్కగా నడుస్తుంది. మా సత్యాచాలం వాళ్ళు, దాని తర్వాత ఇంకోటి వాళ్ళు, దాని తర్వాత దీనికి ప్రచారంలో ఇంకా హిందూ సాంప్రదాయాన్ని పెంపొందించాలనే ఉద్దేశంలో ఎవరి వంతు సేవ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కాబట్టి హిందూ సాంప్రదాయం కాపాడుకోవడం ప్రయత్నాలు లక్ష్మీ వెంకటేశ్వరుడు మాకు కొంగు బంగారం తలిచిన విషయాన్ని అందించి కొంగు బంగారంగా మాకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నాకే దాని తర్వాత 10 సంవత్సరాలు మనుమడు మనమడు లేడు. ఈ సంవత్సరం మనుమడు మనమడు వచ్చారు. పోయిన సంవత్సరం జెండా తెల్లారే మనుమడు మనమడు వచ్చారు. ఈ సంవత్సరం దాని తర్వాత ఒక ఏడాది పిల్లలు మాకు అత్యంత సంతోషంగా దాని తర్వాత భగవంతుడికి ఇంకా ఎక్కువ కైంకర్యం చేసుకోవడం, కైంకర్యాలు చేసుకోవడానికి అవకాశాలు అదేవిధంగా మేము చేసుకుంటున్నాము. మీరు కూడా చేసుకోండి, తరించండి, తరింపబడదాం. జై శ్రీమన్నారాయణ. దాని తర్వాత లైన్లు ఏర్పాట్లు, పోలీస్ పాబంది, ఎక్కడి వాళ్ళకి అక్కడి పనులు పాబంది అయిపోయినాయి. రేపు 6 గంటల నుంచి ఎవరి కార్యక్రమంలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. అంటే ప్రారంభమవుతుంది. పూజ, సుప్రభాత సేవ, పూజ, దాని తర్వాత తీర్థప్రసాదాలు. అందులో కొత్తగా ఏంటంటే జెండాయ్య గారు దాని తర్వాత 280 యజ్ఞం ఈసారి మాకు జెండా గుడిలో అవకాశం వచ్చింది. జెండా గుడిలో స్వామివారి సన్నిధానంలో 6 గంటల నుంచి 7 గంటల వరకు ఆంజనేయ యజ్ఞం 280 కార్యక్రమం అత్యంత వైభవంగా బ్రాహ్మణుల సమక్షంలో సుదర్శనాచారి, రమేచారి, గోపికృష్ణ, మనోహర్ శర్మ, దాని మధుకర్ శర్మ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఋత్వికుల సమక్షంలో యజ్ఞాన్ని నిర్వహించడం జరుగుతుంది. 200 యజ్ఞం హనుమతి యజ్ఞం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ప్రత్యేకించి.